Praise the lord. దేవుడు అబద్ధాలు చెప్పేవాడైతే నువ్వు అబద్ధాలు ఆడినా పర్వాలేదులే అంటాడు. దేవుడు మోసం చేసేవాడైతే నువ్వు మోసం చేస్తున్నప్పుడు ఏయ్ మోసం చేయొద్దు అని చెప్పలేడు, ఎందుకంటే తాను కూడా చేస్తున్నాడు కాబట్టి. దేవుడు పాపం చేసేవాడైతే, దేవుడు కామంతో నిండిన వాడైతే, దేవుడు స్త్రీల వెంబడి పరిగెత్తేవాడైతే మానవులు అట్లా చేసినా పర్వాలేదులే అంటాడు. కానీ దేవుడు పరిశుద్ధుడైతే నువ్వు కూడా పరిశుద్ధంగా ఉండాలి అని చెప్పే ధైర్యము పరిశుద్ధుడైన దేవునికి మాత్రమే ఉంటుంది. పరిశుద్ధుడైన వాడు మాత్రమే నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నీ మాటలు పరిశుద్ధంగా ఉండాలి, నీ జీవిత విధానం పరిశుద్ధంగా ఉండాలి, తప్పు చేయకూడదు అని చెప్తాడు. తప్పు చేయని వాడే, పాపము లేని వాడే, నీతి కలిగిన వాడే, అబద్ధము మోసము లేనివాడే అలాగా చెప్పగలడు. ఏసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు, నా యందు పాపముందని స్థాపించగలవా? ఆయన పాపము లేనివాడు, ఆయనలో పాపము లేదు.